శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద.
అదేంటి కుర్చీలాగా అదేంటి
ఇదా? ఇదేంటి చెప్పండి?
గవ్వ.
గవ్వండి. మొన్న బీచ్కి వెళ్ళాను, సముద్రం కాడికి, గవ్వ తెచ్చాను. ఇదేంటి మరి అడగరా?
ఇది నాకు తెలదేంటి ఇర్బన్
ఈ రిబ్బన్ అన్నాడేటండి బాబు ఇదా?
ఏలు కోరుకునేది.
అలాగుంది కదా. చిన్నప్పుడు మా మామ అలాగే ఈర్లు ఉన్నాయని పెట్టి ఇలాగ మొత్తం గుండికేసి మొత్తం లాగేసేదండి. అయ్యి బాబు గోలెట్టేసి వాళ్ళు రత్తాలు వచ్చేసి అలా లాగేసింది. అదో రకం చేదత్తం పిల్లలకి.
ఓయ్ నాకు తెలుసు, గవ్వల బల్ల గవ్వలు చేసుకునేదే కదా బెల్లం.
చూసారా, అలాగే ఏడిపించేలా
నువ్వు ఏమంటావు అని ఇర్బన్ కూడా ఇలాగే ఉంటది.
ఉంటది.
ఎలాగా ఇలాగా.
ఇప్పుడు గవ్వ దొరికింది, గవ్వతో పాటు చెక్క తెచ్చాను.
ఇదెందుకు ఇది రెండు తింటారా అంటే
దీని ఆంతర్యం మీకు అర్థం అవ్వాలి.
గవ్వలు చేయమంటా ఇప్పుడు అంతే కదా. గవ్వలు చేసే ఈజీ,
సింబాలిక్గా గవ్వ తెచ్చానండి, చెక్క తెచ్చాను. ఇప్పుడు ఆయన ఏం చేస్తాడా? బెల్లం గవ్వలు చేయాలి, మనం తినాలి.
గవ్వలు చేస్తాం.
అదే కదండి సంక్రాంతి వచ్చేస్తున్నాను బాబా. నిన్న నెలట్టారండి మా ఊళ్ళోని హరిదాసులు వాళ్ళందరూ వరుసగా వచ్చేస్తున్నారండి. ఇంకా సంక్రాంతి సంబరాలు మొదలైపోయినాయి, అందరూ గోపిడకలు అన్ని కూడా లైన్ చేస్తున్నారు ఇప్పుడు.
మా ఆంధ్రాలో అందులోనూ గోదావరి జిల్లాల్లో సంక్రాంతి అనేది చాలా ప్రత్యేకమైన పండుగ అండి. దీనికోసం ఒక 10-15 రోజుల ముందు నుంచే పిండి వంటలు, స్వీట్లు కావచ్చు, ఆటలు కావచ్చు, అన్ని తయారు చేసుకొని చక్క ఇంట్లో పెట్టేసుకొని పండగలకి ఊర్లోకి అదే టౌన్ నుంచి ఉద్యోగాలు చేసే వాళ్ళందరూ వస్తారు కదండి, ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వాళ్ళందరూ.
అవునవును.
ఆ 3 రోజులు సెలవులు ఉంటాయి, పొలవమంటే వచ్చేస్తారండి. టోల్ గేట్లు కూడా అసలు ఖాళీ ఉండదు. ఆ వచ్చినప్పుడు ఆ 3 రోజులు చక్కగా తినడానికి పప్పలో ఇంటి క్యానల నిండా తయారు చేసి పెడతారు శుభ్రంగానే.
సంక్రాంతి అల్లుళ్ళు, కొత్త అల్లుళ్ళు వీళ్ళందరూ వస్తారు కదా.
ఆ రకంగా చాలా సందడి సందడిగా ఉంటదండి సంక్రాంతి. అదిరిపోద్ది అనమాట. కోడి పందాలతో ఆటలతో మామూలుగా ఉండదండి.
అవునవును. మనకు మెయిన్ సంక్రాంతి అనేటప్పటికి మా గోదావరి జిల్లాలోనండి బాబా ఫేమసా.
రాబోయే సంక్రాంతి సందర్భంగా నెల ఉందండి. ఈ నెల రోజుల ముందు నుంచే మనం ఇప్పుడు సంక్రాంతి వంటలు మొదలు పెట్టామండి. ఇప్పుడు
పిండి వంటలే అండి ఇంకా లైన్గా.
ఈ రోజు నుంచి మొదలుకొని సంక్రాంతి వరకు కూడా రోజు ఏదో ఒక పిండి వంట, స్వీట్ కావచ్చు, హాట్ కావచ్చు, ఏదో ఒకటి రోజు పిండి వంటలు వస్తాయండి.
కారబూంది,
నెల రోజుల పాటు సరదాగా సంక్రాంతి సంబరాలు అనుకోండి. ఇప్పుడు ఈ రోజు సంక్రాంతి సంబరాల్లో భాగంగా bellam gavvalu తయారు చేయబోతుందండి.
గవ్వలు
bellam gavvalu తయారు చేసుకోవడానికి తెలుసు కదండి, ఇది 50 రూపాయలు ఉంటుంది. బయట కొనుక్కుంటే మనకి స్టీల్ షాపులు ఉంటాయి కదా, చెంచాలు క్యాన్లు కొనుక్కుంటారు మీరు.
అమ్ముతారు.
ఆ స్టీల్ షాపుల్లో అడిగితే గవ్వలు చేసుకునే చెక్క అంటే ఇస్తారండి.
అవును.
30 నుండి 50 రూపాయలు దొరుకుద్ది. ఇది తెచ్చుకోండి. bellam gavvalu అసలు చాలా చక్కగా అసలు చూడడానికి అదిరిపోతే రుచికరంగా ఉంటాయండి. అదిరిపోయే రుచితోటి కరకరలాడుతూ ఉంటాయి. bellam gavvalu చూడడానికి ఇంకా గవ్వలాగే ఉంటదండి అది. ఈ రకంగా షేప్ రావడానికి బెల్లం అనమాట. మనం ఈ బెల్లం గవ్వలని బెల్లం పాకంతో చేసుకోవచ్చు, పంచదార పాకంతో చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను బెల్లం పాకం పెట్టి తయారు చేయబోతున్నాను. అదిరిపోయే రుచి అండి, చాలా సూపర్ గా ఉంటాయి. మీరు కూడా చూసి తయారు చేసుకోండి. ఈ సంక్రాంతికి, సంక్రాంతి పండుగ సూపర్ గా చేసుకోండి. ఇప్పుడు bellam gavvalu తయారు చేసుకున్నారండి.
సంక్రాంతి వస్తుంది తుమ్మెద, సరదాలు తెస్తుంది తుమ్మెద, కొత్త కోడళ్ళతో కొంటే అల్లుళ్ళతో ఊరేవు పొంగుతుంటే
ఓయ్ ఓయ్, కొంచెం ఎక్కువ చేస్తాను అనిపిస్తలేదు నీకేమని?
ఇంటింట. ఎందుకు అనిపిస్తుందండి సంక్రాంతి వస్తుందంటే సంబరాలే కదండి తన.
మనోడు ఓవర్ యాక్షన్ ఎక్కువగా లేదండి, యాక్షన్ చేయమంటున్నాండి నేను, ఓవర్ యాక్షన్ చేస్తాడండి. అదేండి,
ఏది చేసినా కానీ మీ అందరినీ నవ్వించడం కోసమే అండి.
నవ్వుకుంటే పర్లేదు.
మరి ఏం చేస్తారండి? కొట్టేస్తారండి వచ్చా.
మనం ఇప్పుడు bellam gavvalu తయారు చేసుకోవడానికి మైదా తీసుకున్నామండి. అర కేజీ మైదా తీసుకున్నాను. ఈ మైదాలో ఇప్పుడు మనం ఫస్ట్ ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటున్నానండి. ఒక చిటికెడు వంట సోడా వేస్తున్నానండి. వంట సోడా అయినా వేసుకోవచ్చు, బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు అండి. ఇది చాలా తక్కువ, చిటికెడు అంటే చిటికెడు వేసుకోవాలి. అర కేజీ మైదాలో ఒక 4-5 చెంచాలు ఉప్మా రవ్వ అండి. ఇది గోధుమ రవ్వ అంటాం కదా, తెల్ల గోధుమ రవ్వ అండి. ఇది వేయించి వేసుకోవాలి. ఇది 4 చెంచాలు ఉంటుందండి. ఇది కూడా కలుపుతున్నాను. క్రిస్పీగా వస్తాయండి గవ్వలు, కరకరలాడతాయండి ఈ గోధుమ రవ్వ వేయటం వల్ల. ఇప్పుడు దీంట్లో వేడి చేసిన నెయ్యి కానీ, వేడి చేసిన నూనె కానీ, డాల్డా కానీ వేసుకోవచ్చండి గుల్లగా రావడానికి. నేను ఒక 4-5 చెంచాల వరకు వేస్తున్నాను. నెయ్యి వేస్తున్నానండి. ఈ నెయ్యి వేయటం వల్ల భలే కమ్మగా ఉంటాయండి గవ్వలు. ఒకసారి దీన్ని కలిపేసుకుందాం ఇప్పుడు అండి. పిండి ఇలా నొక్కితే ముద్ద అవ్వాలి. ముద్ద అవ్వలేదు కదా, అవ్వలేదంటే ఇందులో వేసిన నెయ్యి సరిపోలేనట్లు లెక్కండి. ఇంకా వేసుకుంటున్నాను నేను. ఆ ముద్ద అయ్యేంత వరకు వేసుకోవాలి. వేసుకుంటేనే మనకి గుల్లగా వస్తాయండి ఇవి. ఇదిగోండి నెయ్యి అంతా బాగా కలిపాను. ఇదిగోండి ఇలా ముద్ద అయితే కనుక నెయ్యి వేసింది సరిపోయినట్లు లెక్క. ఇలా అయిందండి. ఇప్పుడు మనం కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చపాతీ ముద్దలా చేసుకోవాలండి దీన్ని. గవ్వలు గుల్లగా రావడం అనేది పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి. మనం వేసే నెయ్యి కొంచెం తక్కువైంది అనుకోండి గుల్ల రాదండి. ఈ బొంబాయి రవ్వ కూడా వేయించుకొని వేసుకోండి, కరకరలాడతాయండి. చూడండి ముద్ద రెడీ అయిపోయిందండి మనకి. పైన తడారిపోకుండా నెయ్యి కానీ నూనె కానీ ఏదో ఒకటి రాసుకోవాలండి. నేను నెయ్యి వాడుతున్నాను.
ఇందులో గోధుమ రవ్వ వేసాం కదండి. ఒక 10 నిమిషాల పాటు ఈ ముద్దని పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టి. ఆ గోధుమ రవ్వ అనేది కొంచెం మెత్తబడుతుంది అనమాట, సాఫ్ట్గా వస్తాయండి గవ్వలు మనకి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి బెల్లం కోరుకుందాం అండి పాకానికి. అర కేజీ మైదా పిండి తీసుకున్నాం కదండి, దానికోసం పాకానికి అర కేజీ బెల్లం తీసుకున్నామండి. తొందరగా కరగడం కోసం ఇలా కోరేసుకోవాలండి బెల్లం. బెల్లం ఇలా కోరేసుకొని ఒక గిన్నె వేసేసుకుంటున్నానండి పాకానికి. దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం, పాకం తర్వాత పెడతానండి.
ఆహాహాహా, అక్క చూడండి ఎంత చక్కగా కొడుతుందో. లిగిలిగిలిగిలింగిడి చికాకుళం చింగులు సిరిమల్లెపు దండలు నా అక్క నా బావా వారావా లింగిలింగిలింగిడి లింగిడి లింగిడి లింగిడి.
బాబు ఒక అయ్యవారు 2 రూపాయలు
ఒక అమ్మగారు 10 రూపాయలు.
చాలే, తీ బాగానే వాయిస్తున్నా కానీ
చాలు తీది ఖాళీగా ఉంది కదా, మనం డప్పులు ఆనెట్టామండి, సరదాగా టైం పాస్ కొట్టుకుంటున్నామట.
10 నిమిషాలు అయిందండి. ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండల కింద చేసేసుకొని దాంతో గవ్వలు చేసుకోవాలండి. మనం చేసుకునే ముందు ఒక్కసారి మళ్ళీ కలుపుకుందాం దీన్ని. ఇవ్వండి పిండి ముద్ద చూసారా, ఇలా సాఫ్ట్గా ఉండాలండి. ఇట్లా ఏలు పెడితే మంచిగా దిగాలి. ఇప్పుడు గుల్లగా వస్తాయండి ఇలా ఉంటే. ఇవ్వండి చిన్న చిన్న ఉండల కింద చేసుకోవాలండి అన్నీని. అంటే మనం గవ్వలకి ఎంత సైజు కావాలనుకుంటున్నామో అంత సైజులో ఉండండి. ఇంతంత చేసుకుంటే సరిపోతాయి, అందంగా వస్తాయండి గవ్వలు. ఇప్పుడు ఈ పిండి ముద్ద అంతా కూడా చిన్న చిన్న ఉండల కింద చేసేసుకుందాం. షేప్ ఏం అవసరం లేదు, ఇలా చిన్న చిన్న ఉండల కింద చేసి పక్కన పెట్టేసుకుంటే ఈ చెక్కతోటి గవ్వలు తయారు చేసుకుంటామండి. ఈ రకంగా పిండి ముద్ద మొత్తం కూడా చిన్న చిన్న ఉండల కింద చేసేసుకున్నానండి. ఉండలు చేసుకున్నాం కదా. ఇవ్వండి ఈ చెక్కకి కొంచెం నూనె రాసుకున్నానండి మంచిగా జారడానికి. ఇలా పెట్టుకొని ఇలా ఒక ఉండ తీసుకొని చెక్క మీద పెట్టి బొటన వేలుతోటి నొక్కి ముందుకి తొయ్యాలండి ఇలాగా. ఇవ్వండి ఇలా అంటే గవ్వలాగా వస్తుందండి ఇది. చూసారా, మీ దగ్గర ఇలాంటి చెక్క లేకపోతే కనుక మనకి నూడిల్స్ తినే పోర్కు ఉంటుంది కదండి, అలాంటి దాని మీద కానీ దువ్వెన మీద కూడా చేసుకుంటారండి. కానీ మీరు అలా చేసుకోకండి, ఎందుకంటే ఇలాంటి బల్ల కొనుక్కోండి. ఇది 30 రూపాయలే. గవ్వలు చేసుకోవాలనుకున్నప్పుడు 30 రూపాయలు పెట్టి బల్ల కొనుక్కోలేరా? ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయండి ఇవి. ఇది ఉంటే ఈజీగా అందంగా వస్తాయండి గవ్వలు. ఆ దువ్వెన మీద పోర్కుల మీద చేసుకునే బాగా రావు.
ఇది చూసారండి, చూడడానికి ఎలా ఉందో, పట్టు పురుగులు గూడు ఉంటుంది అలా ఉంది కదా. ఇట్లా నొక్కి కిందకి తోస్తే వెళ్ళిపోతాయండి. పెహదు పొయ్యి వెలిగించి ఈ వేపుకోవడానికి నూనె పెట్టు, మూకుడు పెట్టు పొయ్యి మీద.
ఓయ్ నువ్వు కూడా ఎట్టండి ఏం చేసినా ఏ పెత్తరా?
కేజీ నూనె ప్యాకెట్ ఉంది ఇంట్లో, ప్యాకెట్ వేసి ఏం చేద్దాం మంచిగా.
సరే అండి, Okay okay. మా బావగారు చెప్పినట్టు నూనె ఎట్టేసానండి మూకులేసి.
ఇవ్వండి గవ్వలు రెడీ అయిపోయినాయండి. ఓ పక్కన నూనె మరుగుతుంది, చక్కగా దోరగా వేయించుకుందామండి వీటిని. ఇవ్వండి నూనె వేడెక్కిందండి, ఒక్కొక్కటిగా తీసుకొని దీంట్లో వేసుకోవాలి ఇప్పుడు. ఇవ్వండి ఇలాగా ఒక 10-15 వరకు ఇలాగ బ్యాచ్ల కింద వేసుకొని చక్కగా వేపుకుందామండి. తక్కువ మంట పెట్టుకోవాలండి. మంట ఎక్కువైంది అనుకోండి లోపల పచ్చిగా ఉంటుంది, పైన ఏమో రంగు మారిపోతూ ఉంటుంది. తక్కువ మంట పెట్టుకుని వేయించుకుంటే చక్కగా లోపల కూడా బాగా ఉడికి గుల్లగా వస్తాయండి మంచిగా. మీరు చూసారు కదండి, ఈ రకంగా ఎర్రగా వేపుకున్నానండి. ఇదే రకంగా అన్నీ ఏం చేసుకుందాం ఇప్పుడు. మనం వేసేటప్పుడు కొన్ని అతుక్కుపోయి ఉన్నా కానీ నూనెలో కొంచెం వేగిన తర్వాత ఇడిపోతాయండి ఈ రకంగా. ఫస్ట్ వాయ నూనె వేడిగా మరిగిపోద్ది, మళ్ళీ మాడిపోతాయేమో అని తక్కువ వేసానండి. తర్వాత మంట సరి చూసుకొని కొంచెం ఎక్కువ వేసామండి ఈ బ్యాచ్లో.
అండి ఈ రకంగా గవ్వలన్నీ ఏం చేసుకున్నాం. ఇప్పుడు బెల్లం పాకం పెట్టుకుందాం అండి. అండి కోరేం కదండి ఇందాక బెల్లం, ఇదేనండి. దీంట్లో ఒక అర గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఇది లేత తీగ పాకం వచ్చేదాకా మరబెట్టుకుందాం అండి. ఒక 4-5 నిమిషాలు టైం పడుతుంది. ఇదిగోండి మన గవ్వలు చూసారా, ఇక పుల్లగా వచ్చినాయండి చూసారా. భలే రుచిగా ఉన్నాయి. ఇంకా పాకం పట్టు అంటే అదిరిపోతాయి. ఇదిగోండి ఒక 5-6 యాలకుల్ని ఇలాగ పంచదారలో కలిపి పౌడర్ చేసుకున్నాం అండి. ఇది పాకంలో వేసుకోవాలి, మంచి సువాసన వస్తాయండి గవ్వలు. ఒక 4 నిమిషాలకి పాకం వచ్చేద్దండి. చూస్తున్నాను ఒకసారి. అంటే మనం నీళ్ళు వేసుకుని చెక్ చేసుకోక్కర్లేదు. ఇదిగోండి తీగ వస్తుంది కదా, పాకం సరిపోద్దండి. గవ్వలు దీంట్లో వేస్తాను, దింపేసుకుంటున్నానండి దీన్ని. ఇప్పుడు ఈ పాకం అంతా కూడా గవ్వలకి అంటేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుతూనే ఉండాలండి. పాకం చల్లారి గట్టిపడి బీసిపోయే వరకు కలుపుతుండాలి. పాకం బీసేసరికి మనకి గరిటె ఇంకా తిరగదండి లోపల, అప్పటి వరకు కలపాలండి ఇలాగా. అంటే ఇలా కలుపుతూనే ఉండాలి. తగ్గ పాకం అంతా చూసారా గవ్వలకి అంటింది బాగా. ఇలా కలపడం వల్ల, ఇలా కలపకుండా ఆపేసాం అనుకోండి, కిందన కొంచెం పాకం ఉండిపోయింది చూసారా, అది అలాగే బీసిపోద్దండి. బెల్లం అంతా సరిపోదు అనమాట దీనికి, అందుకోసం కలుపుతూ ఉండాలండి. పాకం బీస్తుందండి, గరిటె ఇంకా తిరగట్లేదు. ఎందుకంటే ఇలా మనం కలుపుతూ ఉండంగానే డ్రైగా అయిపోతాయండి. పాకం చూసారా, పాకం వచ్చేస్తుంది, ఆరిపోయింది. నేను 10 నిమిషాల పాటు ఇలా వదిలేసాం అనుకోండి బీసిపోతాయండి. దేని దానికి సపరేట్ చేసుకుందాం తర్వాత ఆరిపోయాక. ఇంకండి ఆరిపోయినాయి, చక్కగా వచ్చేస్తుంది చూసారు. ఇకండి ఇది చూసారా, అంటుకుంటే అనుకున్నాను కానీ చక్కగా వచ్చేస్తుందండి గవ్వలు, బాగున్నాయి. అయ్యి ఇకండి అర కేజీ మైదా పిండి చక్కగా కంచం అయినాయండి. అవి చూసారా, సౌండ్ చూసారా ఎలా వచ్చింది. అబ్బా లోపల కూడా చక్కగా ఏగిందండి. రాదు రా తిందాం.
వచ్చేద్దాం వచ్చేద్దాం.
కరకరలు చూసారా, గుల్లగా అదిరిపోయింది టేస్ట్.
దిగిపోయింది గవ్వ, బాగుందండి.
కమ్ముకున్నా
బా మరి ఉండవేంటండి, నెయ్యాడు కదా, కథ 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 వడ్డిచ్చేయడు అందులోను చూసి వచ్చేయండి మరి.
10 చెంచాల దాకా వేసానా?
బా
ఆహా,
ఈ కమ్మదనానికి ఒకటితో మొత్తం ప్లేటు తినేచ్చాను, అంత బాగున్నాయండి.
గవ్వలు పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చక్కగా ఒక 4 వేసి ప్లేట్లు ఇచ్చారంటే ఒకటి ఒకటి కరకరలాడుతూ ఉంటారు. ఈ సంక్రాంతికి మీరు కూడా ట్రై చేయండి.
నాకు ఫ్యాన్ ఎట్టమండి బాబు గారికి. కాకపోతే సంతకి వెళ్ళినప్పుడు చూస్తామండి, అవి ముగ్గిపోయినట్టు అది రకం మెత్తగా ఇలా రాలిపోతాయండి పొడులుగా. ఇది అలా కాదు, కరకరలాడుతుంది, కమ్మదనం ఉంది, తీదనం ఉందండి. అసలు దీన్ని మించిన కాబట్టి ఎక్కడన్నా ఉంటుంది ఏంటండి. అబ్బా
మీరు కూడా ఈ రకం చేసుకోండి, సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకోండి మంచిగా.
దీని షేప్ చూసారండి, నేను తెచ్చాక వచ్చేటప్పుడు సముద్రం దగ్గర దొరికిన గవ్వ ఆ మాదిరి వచ్చేసిందండి బాబా. దీని షేపా ఇదిగో చూడండి, అదిగో ఆ గీతలో మొత్తం దాని షేపు విధానం అంతా అలాగే ఉందండి.
ఇవ్వండి గవ్వ, అందుకని కావాలన్నారు వీటిని.
గవ్వలు అన్నారు కానీ కొంతమంది షేపు రాదండి, వాళ్ళకి ముద్దల్లో వచ్చేస్తాయి.
అలాంటి ఆ గీత రాదు ఎక్కువ.
మీ బాగా వేసారు, యాసి దింపేయడండి గవ్వ.
చాలా బాగుందండి. ఇప్పుడు ఇంకా సంక్రాంతికి నెల రోజులు ఉందండి. రోజు పిండి వంటలు చేస్తామండి ఏదో ఒకటి. మీరు కూడా చూసి నేర్చుకొని ఈ పండగ చేసుకొని తిని చూడండి.
ఇలాంటివి చాలా ఉన్నాయి ఇంకా మన ఫుడ్ మెనువులో సంక్రాంతికి ఇలాంటివి చాలా ఉన్నాయి.
సడన్ గా ప్రసాద్ వెళ్ళిపోయి బాలకృష్ణ గారు వచ్చారండి. బాలకృష్ణ ఫ్యాన్స్ నెత్తి మీద 2 గుద్దులు గుద్దుతారు నిన్ను.
అఖండ.
అదండి, వీడియో లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం ఫాలో అవుతున్నాను మమ్మల్ని.
కానీ అలాగంటే మా బాగా వస్తాయండి. ఇదేమో నోట్లో పెట్టేసి ఆడిచ్చేమంటున్నాడు పక్కన మిమిక్రీ చేయ అదే బాలకృష్ణ గారు మాట్లాడమంటే ఎక్కడ మాట్లాడతామండి. సరే సర్లే, ఎన్నో అనుకుంటావు, అవన్నీ జరుగుతాయా ఏంటి?
అలా అన్నా బాగుంది. నడు.